Hi hello welcome to Indian Knowledge University. మనకు హైకోర్టుకు సంబంధించి ఏప్రిల్లో కండక్ట్ చేసే ఎగ్జామ్కి సంబంధించిన షెడ్యూల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి చూసుకుంటే మనకు దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఏ ఎగ్జామ్స్కు ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉన్నాయనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు ఎగ్జామినర్కి ఎయిటీన్త్ ఏప్రిల్ షిఫ్ట్ త్రీ అంటూ ఇవ్వడం జరిగింది. సో టైం అయితే మనకు మెన్షన్ చేయలేదు. సో మనకు వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకు ఆర్టికల్స్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా సిస్టమ్ అసిస్టెంట్కి సంబంధించి నైన్టీన్త్ ఏప్రిల్ షిఫ్ట్ త్రీ అంటూ ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ పోస్ట్కి ఏమో ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ షిఫ్ట్ త్రీ ఇవ్వడం జరిగింది. సో వీటికైతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అంటూ మనకు కండక్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి షిఫ్ట్ వైజ్గా అయితే కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా సో ఎవరైతే టైపిస్ట్కి సంబంధించి అప్లై చేసినారో వారికి సంబంధించి కాపీస్ట్కి సంబంధించి ఎయిటీన్త్ ఏప్రిల్ షిఫ్ట్ వన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు టైపిస్ట్కి సంబంధించి ఎయిటీన్త్ ఏప్రిల్ షిఫ్ట్ టూ ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ ఆపరేటర్కి ఏమో నైన్టీన్త్ ఏప్రిల్ షిఫ్ట్ టూ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఏ ఎగ్జామ్స్కి అప్లై చేసారో సో ఆ దానికి సంబంధించి ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ ఉంటుందో చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరికొన్ని ఎగ్జామ్స్ సంబంధించిన డీటెయిల్స్ చూసుకుంటే సో మనకు ఎగ్జామ్లకు సంబంధించి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ షిఫ్ట్ త్రీ ఇవ్వడం జరిగింది. సో మనకు junior assistant sixteenth April shift one two three three shifts అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది జూనియర్ అసిస్టెంట్కి. సో దీనికి ఎక్కువ మంది అప్లై చేయడంతో త్రీ షిఫ్ట్స్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫీల్డ్ అసిస్టెంట్ కూడా twenty eighth April shift one, అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్కు twenty eighth April shift two ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన టైమింగ్స్ అయితే మనకు ఆర్టికల్లో ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే స్కిల్ టెస్ట్ టైపింగ్ టెస్ట్కి సంబంధించి ఇంగ్లీష్ అప్లై చేసారో వారికి సంబంధించి కూడా copyist fifteenth April shift one ఇవ్వడం జరిగింది. అదేవిధంగా typist fifteenth April shift two ఇవ్వడం జరిగింది. ఏ నోటిఫికేషన్కి అప్లై చేయడం జరిగిందో ఆ నోటిఫికేషన్ ప్రకారం మీకు ఏ షిఫ్ట్లో ఉంటుందో చూసుకొని ఆర్టికల్ వచ్చిన తర్వాత అయితే టైం షెడ్యూల్ చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఎవరైతే అప్లై చేసారో ప్రిపరేషన్ కొంత స్పీడప్ చేసే ప్రయత్నం చేయండి. సో కొద్దిగా కష్టపడితే జాబ్ వస్తుంది. General English and general knowledge కాబట్టి సో జనరల్ నాలెడ్జ్ మీద కొంత ఫోకస్ చేయండి. హైటెక్ విజయరహస్యం ఒక్కటి చదివితే సరిపోతుంది. సో మీరు ఏదో బుక్కులు రిఫర్ చేయాల్సిన అవసరం లేదు ఈ టైంలో. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ సంబంధించి కొంత అవగాహనతోటి ఎగ్జామ్ సెంటర్కి వెళ్తే సో కొంత మీరు ప్రిపరేషన్ అయి ఉంటే కొన్నిటికి మీరు ప్యాసేజ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫిల్ ఇన్ the blanks ఇవ్వడం జరుగుతుంది, మ్యాచింగ్ వర్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో కొంత అవగాహన ఉంటే ఈజీగా మీరు క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయొచ్చు. సో అవకాశం అయితే ఉపయోగించుకోండి. సో తక్కువ టైం ఉంది. సో మనకు ఎగ్జామ్ అయితే దగ్గరకు వచ్చింది. మనకు షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏ షిఫ్ట్కు ఉన్నదో చూసుకొని షిఫ్ట్ అయితే మనకు త్రీ షిఫ్ట్స్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. సో కాబట్టి దాని ప్రకారం మీ యొక్క ప్లానింగ్ అయితే షెడ్యూల్ చేసుకొని ప్రిపరేషన్ కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. సో హైకోర్టుకు సంబంధించి అయితే షెడ్యూల్ చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్. సో ఇది మనకు వెబ్ నోట్ వన్ టూ అయితే రిక్రూట్మెంట్ సంబంధించి రెండు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఏప్రిల్లో కండక్ట్ చేసే ఎగ్జామ్ సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మిగతా ఎగ్జామ్ సంబంధించి కూడా షెడ్యూల్ రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆర్టికల్స్ కూడా అందుబాటులోకి వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ అందుబాటులో ఉంచుతాను. సో ఇదే విధంగా మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. జాబ్కు సంబంధించి అదేవిధంగా అడ్మిషన్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.